ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం మిత్రులారా, మీ కలలు మీ సాకులు కంటే పెద్దవి అయినప్పుడు విజయం లభిస్తుంది. నమస్కారం మిత్రులారా, మాతా మా కుటుంబ సభ్యుల అందరికీ స్వాగతం. ఈ రోజు మనం వృషభ రాశి వారి గురించి మాట్లాడుకుందాం. వృషభ రాశి వారికి ఈ రోజు ఎలా ఉండబోతుంది, రాబోయే కాలంలో వారు ఏ ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి మరియు వారికి ఏ శుభవార్తలు అందునున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. మిత్రులారా, వృషభ రాశి వారి కుటుంబ జీవితం, వ్యాపారం, ప్రేమ సంబంధాలు మరియు ఆరోగ్యం ఎలా ఉంటాయో మీకు వివరిస్తాను. మిత్రులారా, ఈ రోజు రాశిఫలం మొదలు పెడదాం. మీరు వృషభ రాశి వారైతే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మిత్రులారా, ఈ రోజు శివుడికి ప్రత్యేకమైన రోజు కాబట్టి కామెంట్ సెక్షన్ లో ఓం నమ శివాయ అని రాయండి. శివుడు మీ కోరికలను నెరవేరుస్తాడు. వీడియోను లైక్ చేయండి. మీరు మొదటిసారిగా మా ఛానల్ కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. ఈ రోజు మీకు కలిసి వచ్చే రంగు మెరూన్ మరియు ఫిరోజీ మరియు లక్కీ నెంబర్ 3. ఈ రోజు మీ రోజు ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు మీ పనులను మరియు బాధ్యతలను బాగా నిర్వర్తిస్తారు. రోజువారీ జీవితంలో ఉండే నిరుత్సాహాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఇష్టమైన పనులు చేయడం వల్ల మీరు ఉత్సాహంగా ఉంటారు. మనిషి తన నమ్మకాలతోనే తయారవుతాడు. తనను ఎలా నమ్ముతాడో అలానే తయారవుతాడు. సొంతంగా చికిత్స చేసుకోవడం ప్రమాదకరం. ఏదైనా మందు తీసుకునే ముందు వైద్యులను సలహా తీసుకోండి, లేకపోతే అనవసర ఇబ్బందులు పడవలసి వస్తుంది. సట్టా లేదా జోదం ద్వారా వచ్చే లాభాలు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తాయి. సాయంత్రం మీ జీవిత భాగస్వామితో బయటకు వెళ్లడం లేదా సినిమా చూడడం మీకు ఆనందాన్నిస్తుంది. ప్రేమ మరియు రొమాన్స్ మిమ్మల్ని ఉత్సాహంగా ఉంచుతాయి. పనిలో మీ కఠిన శ్రమ ఫలిస్తుంది. ఈ రోజు మీ బలహీనతలు మరియు బలాల గురించి ఆలోచించడానికి మంచి రోజు. ఇది మీ వ్యక్తిత్వంలో సానుకూల మార్పులను తెస్తుంది. మీ వైవాహిక జీవితంలో శారీరక సుఖం ద్వారా కొన్ని మంచి ఫలితాలు కూడా పొందవచ్చు. ఈ రోజు మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ పనుల విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. మీ గౌరవం పెరిగే అవకాశం ఉంది. ప్రేమ జీవితం గడుపుతున్న వారికి ఈ రోజు చాలా బాగుంటుంది. విద్యార్థులు ఏదైనా పోటీలో పాల్గొంటే దాని ఫలితాలు రావచ్చు. ఉద్యోగ సంబంధిత పనుల కోసం మీరు బయటకు వెళ్లవలసి రావచ్చు. మీ డబ్బు ఎక్కడైనా చిక్కుకుంటే ఈ రోజు అది మీకు తిరిగి వస్తుంది. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఏదైనా ప్రభుత్వ పని నిలిచిపోయి ఉంటే ఎవరి సహాయంతో అయినా అది పరిష్కరింపబడవచ్చు. కుటుంబంలో కలిసి ఏదైనా మతపరమైన ప్రదేశానికి వెళ్లాలని కూడా మీరు ఈ రోజు ఆలోచించవచ్చు. ఈ రోజు మీలో స్థిరత్వం, అవగాహన మరియు పరిణతి కనిపిస్తాయి.
కుటుంబంలో అందరికీ మీరు సరైన మార్గం చూపించేవారుగా కనిపిస్తారు. పెద్దలతో మీ సంభాషణ బాగుంటుంది మరియు మీ ఆలోచనలు వారికి నచ్చుతాయి. పిల్లలకు సంబంధించిన నిర్ణయాలు శాంతిగా తీసుకుంటారు. ఏదైనా కుటుంబ సమస్యను మీరు సులభంగా పరిష్కరించగలరు. ఇంట్లో ప్రేమ మరియు భావోద్వేగాల మధ్య సమతుల్యత ఉంటుంది. ఈ రోజు ఇతరుల భావాలను అర్థం చేసుకోవడం మీ అతిపెద్ద బలం. ఉన్నతాధికారులతో మీ సంభాషణ ప్రభావవంతంగా ఉంటుంది. మీరు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు భావోద్వేగాలను మరియు తర్కణాన్ని రెండింటిని ఉపయోగిస్తారు. సలహాదారులు, వైద్యులు లేదా సిబ్బందికి ప్రత్యేక విజయం లభిస్తుంది. భాగస్వామ్యం సమతుల్యంగా మరియు లాభదాయకంగా ఉంటుంది. ఈ రోజు మీరు ఇతరుల భావాలను అర్థం చేసుకొని సమస్యలను పరిష్కరించగలరు. కుటుంబ విషయాలలో బయటి వ్యక్తుల జోక్యం లేకుండా చూసుకోండి. ఇంట్లో పెద్దల సలహాను విస్మరించవద్దు. వారి మాట వినకపోతే మీకు నష్టం కలగవచ్చు. విద్యార్థులు చదువులపై మరింత శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. మరియు మీ ప్రేమ జీవితం. ఇప్పుడు మీ ప్రేమ జీవితం గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు మీ సంబంధాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్లడానికి సరైన రోజు. ఇప్పటికే ఒకరితో సంబంధంలో ఉంటే ఈ రోజు దానిని అధికారకం చేయండి. మీరు వివాహం గురించి కూడా ఆలోచించవచ్చు. ఒంటరిగా ఉన్నవారు తమ భవిష్యత్తును బాగా ప్రభావితం చేసే ఒక ముఖ్యమైన వ్యక్తిని కలుసుకోవచ్చు. మీ సన్నిహితులతో సమయం గడపడం మర్చిపోవద్దు. మీ ఉత్సాహం గరిష్ట స్థాయిలో ఉంటుంది. మీ భాగస్వామి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. ప్రేమ సంబంధాలలో మాధుర్యం నింపడానికి దూర ప్రయాణాలను కూడా ప్లాన్ చేయవచ్చు. మీ భాగస్వామి యొక్క సోదరులు, సోదరిమణులు మీకు మార్గదర్శనం మరియు సహాయం చేస్తారు. ఈ రోజు మీరు మీ కోపాన్ని తగ్గించుకోవడానికి, మిమ్మల్ని సంతోషంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ కోసం మరియు మీ భాగస్వామి కోసం ఈ రోజును సంతోషంగా మార్చుకోండి. ఇది మీ రొమాంటిక్ బంధాన్ని మరింత ప్రత్యేకంగా చేస్తుంది. మీరు ఎవరికైనా ఆకర్షితులైతే ఈ రోజు మీ ప్రేమను వ్యక్తపరచడానికి సరైన సమయం. మరియు వృత్తి మరియు ఉద్యోగం. ఈ రోజు మీకు కెరియర్లో మార్పులు చాలా ముఖ్యం. జీవితంలో మీ బాధ్యతలను నిర్వర్తించడంతో పాటు మీ కోసం కూడా సమయం కేటాయించుకోవడం మర్చిపోవద్దు. మీ విజయం మరియు శ్రేయస్సులో మీ యజమానులు లేదా ఉన్నతాధికారులు కూడా సహకరిస్తారు. ఈ రోజు మంచి అదృష్టం మరియు సమయాన్ని ఆనందించండి. రోజువారీ జీవితం మీకు బోరింగ్ గా అనిపిస్తుంది. అందుకే కొంత సమయం కేటాయించి మీకు ఇష్టమైన పనులను చేయండి. మీ కార్యాలయంలో మీకు ఎప్పటిలాగే ప్రశంసలు లభిస్తాయి మరియు పదోన్నతి కూడా సాధ్యమే. ఈ రోజు మీకు నిరాశ కలిగించే రోజుగా ఉండవచ్చు, కానీ ఓపికగా ఉండండి. మీకు వచ్చే అవకాశాల ఉత్సాహాన్ని మనం కోల్పోతామని గుర్తుంచుకోండి. ఈ రోజు కార్యాలయంలో మీరు అపార్థానికి గురి కావచ్చు, కానీ మీ సహోద్యోగులను విమర్శించవద్దు. గ్రహాల ప్రభావం వల్ల మీరు ఒత్తిడి మరియు కోపంగా ఉండవచ్చు. ఈ కోపాన్ని మీరు మీ సహోద్యోగులపై చూపించవచ్చు. దీనివల్ల కార్యాలయంలో అనవసరమైన మరియు అదనపు ఒత్తిడి పెరుగుతుంది మరియు అది మీ ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. కాబట్టి దానిని దూరం చేయడానికి ప్రయత్నించండి. మీ శక్తిని సానుకూల దిశలో ఉపయోగించండి మరియు వివాదాలకు దూరంగా ఉండండి. సానుకూలత మరియు కొత్త ఆలోచనలను ప్రోత్సహించండి, ఎందుకంటే అవి మీ పురోగతికి మార్గదర్శనం చేస్తాయి. మరియు ఆరోగ్యం. ఈ రోజు మీరు అంతర్గత శక్తితో ఉత్సాహంగా ఉంటారు. మీరు ప్రశాంతంగా మరియు ఓపికగా ఉంటారు. వ్యాపార సంబంధిత చర్చలకు ఇది చాలా మంచి రోజు, ఎందుకంటే మీ మానసిక ప్రశాంతత వల్ల మీరు కోరుకున్న ఫలితాలను పొందవచ్చు. మీరు మీ ప్రత్యర్థులను కూడా కలుసుకోవచ్చు, కానీ ఎవ్వరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. మీ దినచర్యలో యోగా మరియు ధ్యానాన్ని చేర్చుకోండి. ఈ రోజు మానసిక ప్రశాంతత మరియు శారీరక శక్తి మీకు మంచి అనుభూతిని ఇస్తుంది. సీజన్ ప్రకారం పండ్లు మరియు కూరగాయలను తినండి మరియు తగినంత నీరు త్రాగి మిమ్మల్ని మీరు హైడ్రేట్ గా ఉంచుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం అలవాటు చేసుకోండి. తద్వారా మీరు శారీరకంగా కూడా ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉంటారు. ఈ రోజు పరిహారం. ఈ రోజు మీరు పేదలకు పాలు, పెరుగు మరియు చక్కెర దానం చేయండి. ఇది శుభప్రదం. జీవితంలో ఎల్లప్పుడూ సానుకూల ఆలోచనలతో ముందుకు సాగండి. అలాగే వృషభ రాశి వారు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, లేదా మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.